మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గము కొల్చారం మండలం వెంకటాపూర్ గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా ఆదివారం నిర్వహించారు. 2 రోజుల పాటు నిర్వహించే వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆలయ ధర్మకర్త పట్వారి ప్రసాదరావు ఆధ్వర్యంలో ఆలయ ప్రాంగణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం లక్ష్మీ వెంకటరమణ గోవింద. అక్షంతలేసి నమస్కారం చేసుకుని శ్రీ లక్ష్మీ పద్మావతి వెంకటేశ్వర స్వామి దేవత మాంగళ్యధారణ సమయ మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తమస్తు.